ఈ తామరకు సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ ringwormకు మూల కారణమైన క్రిమి ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా చంపివేసి ఈ తామర నుంచి బయటపడేలా చేసేలా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అదేవిధంగా ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. తామర అనేది కేవలం ఒక ఏరియా వరకు మాత్రమే పరిమితమై ఉండి రీసెంట్గా వచ్చినట్లయితే కనుక మనం మెడిసిన్ సింపుల్గా మెడిసిన్తో పాటు కొన్ని పైపూతగా అప్లై చేసే ఆయిల్స్ రూపంలో, క్రీమ్స్ రూపంలో, పౌడర్స్ రూపంలో సూచించడం జరుగుతుంది. అదేవిధంగా తామర అనేది దీర్ఘకాలికంగా ఉండి మల్టిపుల్ ఏరియాస్లో వ్యాప్తి చెందినట్లయితే కనుక ఈ మెడిసిన్తో పాటు కొన్ని బాడీని శుద్ధి చేసే పంచకర్మ ట్రీట్మెంట్స్ అయినటువంటి విరేచన ట్రీట్మెంట్ కానీ, వమన ట్రీట్మెంట్ కానీ సూచించడం జరుగుతుంది. ఈ ట్రీట్మెంట్స్ కానీ ఈ మెడిసిన్స్ కానీ కేవలం యాభై నుంచి అరవై శాతం వరకు మాత్రమే. మిగిలిన నలభై నుంచి యాభై శాతం అనేది మన వ్యక్తిగత పరిశుభ్రత మరియు జాగ్రత్తల మీద ఆధారపడింది. ఈ జాగ్రత్తల్లో ముఖ్యంగా తామరకు గురైన పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ బట్టలు సపరేట్గా వేడి నీళ్ళల్లో ఉంచి వాష్ చేసుకోవాలి. స్నానం చేశాక తడి లేకుండా పొడిగా తుడుచుకోవాలి. అదేవిధంగా బట్టలు అంటే షర్ట్స్ కానీ జీన్స్ కానీ మరీ టైట్గా లేకుండా కొంచెం వదులుగా ఉండేలా తేమను పీల్చే కాటన్ లాంటి దుస్తులు ధరించాలి. ఇడిచిన బట్టలు ఏవైతే ఉంటాయో సపరేట్గా లాండ్రీ బ్యాగ్లో పెట్టుకోవాలి. కలిపి వేయటం వల్ల ఆ చెమ్మ కుక్కకు ఇంకా ఆ ఫంగస్ అనేది అన్ని బట్టలు కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్టలు వాషింగ్ మిషన్లో వేయకూడదు. వాషింగ్ మిషన్లో వేయటం వల్ల వాషింగ్ మిషన్లో ఉన్న ఫిల్టర్స్కు ఈ ఫంగస్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈసారి వేరే వాళ్ళ బట్టలు వేసినప్పుడు ఈ ఫిల్టర్ ద్వారా వాళ్ళ బట్టలు కూడా ఈ ఫంగస్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సోప్స్ కానీ, డిటర్జెంట్ సోప్స్ కానీ, బాతింగ్ సోప్స్ కానీ సపరేట్గా పెట్టుకోవాలి. ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్, డైట్ మరియు జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మనం ఈ తామర నుంచి పూర్తిగా బయటపడే అవకాశాలు ఉంటాయి. కనుక ఎవరైతే ఈ దీర్ఘకాలికంగా ఈ తామరతో బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you thank you.